జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడిపై విశ్వాసం ఉంచు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామమును గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది చదువుకున్న విద్యార్థులు మరి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, వారి కోసం ప్రేయర్ చేయండి. అలాగే చాలామంది యవనస్తులు డ్రగ్స్ కని గంజాయికని బాగా అలవాట్లు అయిపోయి ఎంతోమంది యవనస్తులు పాడైపోతున్నారు. వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం కూడా ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకగా సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మార్కు సువార్త 11వ అధ్యాయం 22వ వచనం. అందుకు యేసు ఇట్లా అన్ను, మీరు దేవుడి మీద విశ్వాసం ఉంచడి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇదే మార్కు సువార్తలో 11వ అధ్యాయంలో యేసయ్య అటువైపు ప్రయాణమై వెళ్తూ ఉంటారండి. అక్కడ ఒక అంజూరు చెట్టుని చూస్తారు. అక్కడ అది పళ్ళ కోసం ఆకలితో చూస్తే పళ్ళు ఉండవు. అయితే ఆయన అంటాడు, ఇకమే నీ పళ్ళు ఎవరు తినరు, నువ్వు ఎండిపోతావు అని చెప్పి వెళ్ళిపోతారు. పగలు సాయంత్రం వచ్చి చూస్తున్నప్పటికీ అది ఎండిపోయి ఉంటుంది. అంటే వాళ్ళు అంటే ఆ రోజు కాదు, ముందు రోజు చెప్తారు, వెనక రోజు తర్వాత రోజు మళ్ళీ ప్రయాణం అటు నుంచి వస్తే వేరులతో సహా ఎండిపోయిందంటే అండి. అంటే దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, అంజూరు చెట్టుని చూసి ఆయన ఒక మాట పలుకుతే ఆ చెట్టు ఎండిపోయింది, పచ్చని చెట్టు. ఆయన మాటకు అంత శక్తి ఉందండి. మరి ఆయన పిల్లలు అయినప్పుడు మన మాటకు కూడా అంత శక్తిని ఇచ్చాడండి. అంతేకాదు, నువ్వు ప్రార్థనలో ఏది అడుగుతావో అది నువ్వు నమ్మిన వెడల, హృదయపూర్వకంగా నమ్మిన వెడల, సందేశించకుండా అడిగిన వాడికి ఫలం దక్కును అని లేఖనాలు సెలవిస్తుందండి. అంతేకాదు, నువ్వు ప్రార్థనలు అడిగిందని పొందుకున్నావని నమ్మిన వెడల అది నీ వెడల జరుగునని కూడా దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో ఆయన మీద, నమ్ముతావో, విశ్వసిస్తావో అప్పుడు నీకు నీ వెడల చేయవలసిన కార్యాలు వరుసలో ఉంటున్నాయని నమ్మాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ నమ్మకం అలా ఉంచుతావో నిన్ను చూస్తాడు దేవుడు. ఒకవేళ నువ్వు బలహీనంగా ఉంటే అదే వరుసలో నిన్ను స్వస్థపరచడానికి దేవుడు వస్తాడు. లేదంటే నీకు సహాయం కొరకు కదా ఎవరో ఒకరు నీ వద్దకు సహాయం పంపిస్తూ ఉంటాడు. నీకు ఏది కుదువు ఉందో అది నీకు సమకూరుస్తాడు ఆయన. హల్లెలూయా. నేను ప్రార్థన చేసుకున్నానండి. అంటే దేవుడే కదా నాకు ఇన్నాళ్ళు దాసాడు. నా విషయంలో అయితే చెప్తున్నాను. నాకు గర్భసంచి ఆపరేషన్ అయిందండి మొన్న మధ్యలో. అయితే 11 సంవత్సరాలు నేను బాధపడ్డాను దాంతో. అన్ని దేవుడు తగ్గిస్తాడు, అన్ని రోజులు తట్టుకోవడానికి దేవుడే శక్తినిచ్చాడు. ఇంక చివరి నిమిషాలో దాన్ని తొలగించాలనుకున్నాడు, తొలగించాడు. కానీ తర్వాత నేను ఇంత ఖర్చు అయిపోయింది, మళ్ళీ అప్పులైపోయినాయి, ఎలాగా ఏంటి మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కడికి కొత్త అప్పు అన్నట్టుగా నేను అనుకుంటూ ఉన్నానండి. నేను తీర్మానం తీసుకున్నా కానీ నాకంటూ ఒక రూపాయి ఎప్పుడూ ఖర్చు పెట్టుకోలేదు. మా అంత మా యజమానులే జీతం పరిచర్య నిమిత్తంగానే నేను ఉంచేసుకున్నానండి. అలాగా ఎలాగా ప్రభా ఏంటా అని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చాలామంది నేను కొంతమందికి సహాయం చేస్తాను అన్నాను, ఇంక ఇవ్వలేదు. అంటే సడన్ నాకు ఆపరేషన్ అవ్వడం వల్ల నేను ముందుకు సాగలేకపోయాను. నా పరిస్థితి ఎలా ఉంది, నేను ప్రేర్ చేసుకుంటున్నాను, ప్రభా ఏంటి ప్రభా అని ఆయన్ని నేను విశ్వసించాను. ఏమో నన్ను తీసుకోవచ్చు, నువ్వు జరిగిస్తాను, మళ్ళీ తీసుకెళ్తున్నావు, నా భారం నీ మీద మోపుతున్నాను, ఏం చేస్తావు చేసుకో అనుకున్నాను. అవసరానికి కొద్దీ అందరినీ చాలామందిని అమౌంట్ కోసం అడిగానండి. నా బంధువులు అడిగాను, స్నేహితులు అడిగాను, ఆత్మీయ వాళ్ళు అడిగాను. ఎవరి దగ్గర నుంచి కూడా నాకు రాలేదండి. పరిస్థితులు బాగాలేవు కదా, ఇది పరిస్థితి అని చెప్తూ వచ్చారు. ఏంటి ప్రభా ఎవరు అడిగినా ఇలాగా అంటున్నారు, నాకు ఎలా ప్రభా అని నేను దేవుణ్ణి గోజాడుకుంటున్నానండి. దేవుడిని అడుగుతున్నాను. నా యజమానుల దగ్గర నుంచి దేవుడు నాకు 3 నెలల జీతం అనుగ్రహించాడండి. అందుకే దేవుడికి మహిమండి. హల్లెలూయా. నమ్మాను, ప్రభా నువ్వే నాకు కార్యం చేస్తావు, ఇంకెవ్వరు నాకు చేయరు, నేను ఎవరిని అడగను, నువ్వేం చేస్తావో తెలీదు, నాకు జరిగించు, నాకు సహాయం చేయి అని దేవుని గోజాడి ప్రార్థించున్నాయండి. అందరినీ వారం రోజులు పైన అడిగాను. దేవుని పట్టుదలతో ఒక్కొక్క గంట ప్రార్థన చేసిన కిందకి వెళ్ళాను. కిందకి వెళ్ళి మా యజమానులు కదిపేటప్పటికి వాళ్ళే నాకు ఇచ్చారండి. హల్లెలూయా. దేవుడు గొప్పవాడండి. నువ్వు నమ్మిడి వల్ల అది జరుగుతుందండి. చూడండి, సముద్రం ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు జనం చెప్తారు ఏమంటే, ఈ ఐగుప్తు జనం ఎన్నడూ మీరు చూడరు, మీరు ఊరకనే ఉండి కార్యం చూడండి అంటే దేవుడు చెప్పింది అక్కడ జరిగింది. విశ్వసించారు. కొంత కలవరపడకనే మీరు విశ్వసించండి, ఊరకనే ఉండి చూడండి అన్నారు. రెండు సముద్రం రెండు పాయలు చేశాడండి. మోసే వల్ల అవుతుంది అది? కాదు, అది దేవుడి వల్లనే జరిగింది. అది దేవుడి వల్ల జరగాలి. నువ్వు చూడాలంటే ముందు నువ్వు నమ్మకం ఉంచాలి ఆయన మీద. నమ్మకం ఉంచితేనే సముద్రం రెండు పాయలైనట్టుగా నువ్వు చూడగలవు. అంతేకాదు, శత్రువులు నీ వెడలు ఎటువంటి శత్రువులు ఉన్నా హతమైపోతారు. ఎన్నడూ నువ్వు ఆ శత్రువుని చూడవు. హల్లెలూయా. అవసరమైతే ఆ శత్రువుని మార్చి ఒక మిత్రుగా నీ పక్కన నుంచో పెడతాడు ఆయన. హల్లెలూయా. అంతే కదండి, నమ్మకం ఉండాలి. చూడండి, లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయేటప్పుడు వారు ఎంతో ఏడుస్తున్నారు. అప్పటికి 4 దినాలు అయిపోయింది, కానీ నమ్మకం లేదు. మార్త అంటది, నువ్వు ఉండుంటే నా తమ్ముడు బతుకును, ఉండు వచ్చాడు కదా. కానీ మరియా హృదయంలో విశ్వసించిందో లేదో తెలియదు, కానీ ఏడుస్తూనే ఉందండి. ఆమె ఏడుపు చూసి ఆయన కూడా కన్నీరు విడిచాడని లేఖనాలు సెలవిస్తాయండి. అంతే, లాజరు రా అనగానే బయటకు వచ్చాడండి. హల్లెలూయా. ఆయన మాట అంత శక్తి ఉందండి. విశ్వాసంతో మనం పలకాలి, ఆయన మీద నమ్మకం ఉంచాలి. నా దేవుడు గొప్పవాడు, నా జీవితంలో ఇది జరిగిస్తాడు. లాజరును బ్రతికించిన వాడు నా దేవుడు, నన్ను స్వస్థపరచడా, ఈ క్యాన్సర్లోంచి నన్ను విడిపించడా, ఇలా మంచం మీద పడున్నదాన్ని నన్ను లేవనెత్తడా అని నువ్వు అనుకోవాలి. హల్లెలూయా. మార్కు సువార్తలో ఏమంటున్నారండి? మీరు దేవుడిపై విశ్వాసం ఉంచండి. ఆశ్చర్యపోయారు అక్కడ వాళ్ళు కార్యాలు. అందుకే మీ దేవుడిపై విశ్వాసం ఉంచండి అంటున్నారు. మనం వారి మీద, వీరి మీద, వాళ్ళ మీద విశ్వాసం ఉంచుతారు. అవన్నీ వ్యర్థమైన విశ్వాసాలు. నువ్వు విశ్వాసం దేవుడి మీద పెట్టుకో, నమ్మకం ఆయన మీద పెట్టుకో. ఎంతైనా నువ్వు నమ్ముకో, ఎంతైనా నమ్ముకో. చరిత్రలు చూడండి, దేవుని నమ్మినవాడు ఎవ్వడు కూడా మోసపోలేదు, సిగ్గుపడలేదండి. తల ఎత్తుకుని ఉన్నాడు, ధైర్యంగా బ్రతికాడు. క్రీస్తు కొరకు అతిసాక్షులు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. అంతే తప్ప దేవుడు ఇంకా మనల్ని నమ్మి మోసపోయాడు, నమ్మి నమ్మి అయిన మనల్ని. కానీ దేవుని నమ్మిన వారు ఎవ్వరు మోసపోలేదు. మనుషులు నమ్మి నిలువెల్లా మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నాతో సహా. కాబట్టి అత్యధికంగా దేవుని నమ్ముదాం. నువ్వెంతైనా ఆయన మీద నమ్మకం పెట్టు, ఆయన మాట మీద విశ్వాసం ఉంచు. ప్రార్థనలో పెనులాడింది నువ్వు పొందుకున్నానని నమ్మినట్టునే నీ జీవితంలో ఆ వరుస నా కార్యాలు జరుగుతాయని విశ్వసించు. అలా మనుషుల మీద విశ్వాసం పెట్టుకుంటే అది జరగదు. మనుషుల కంట వారి ద్వారా నీకు సహాయం ఇచ్చే దేవుడి మీద నువ్వు పెట్టుకోవాలి. నువ్వు ఆ ఫోకస్ ఎక్కువ దేవుడి మీద పెట్టుకుని, ప్రభా నువ్వు కార్యం జరిగించు, నాకు తెలీదు, నేను వాళ్ళని అడుగుతాను, నాకు తెలీదు, నువ్వు జరిగిస్తేనే వాళ్ళు ఇస్తారు, నువ్వు బంధిస్తే వాళ్ళు ఇవ్వరు, నువ్వు విడుదల చేస్తే నాకు వస్తాయి అని దేవుడి మీద ఎక్కువ నువ్వు దృష్టి పెట్టుకుని అడిగితే జరుగుతుంది. అది నీ గర్భఫలమే కాదు, జాబే కాదు, నీ అప్పుల సమస్యే కాదు, నీ వివాహ సమస్యే కాదు, నీ రోగమే కాదు, లేదంటే కుటుంబాల్లో గొడవలే కాదు, భర్త భార్య భర్తలు మధ్యన సమాధానం. చూడండి, మొన్న ఒక వ్యక్తి చనిపోయాడు తెలంగాణలో. ఆ అబ్బాయి చాలా మంచి గాయకుడు అంట. మరి చాలా ప్రేమించి పెళ్లి చేస్తున్నాడు. 6 నెలలు కూడా గడవలేదు. ఇంట్లో అందరినీ కూడా చాలా చక్కగా ప్రేమిస్తూ ఉంటాడంటే అబ్బాయి. మరి భార్య ఏమందో తెలీదు, కానీ వీడియోస్ తీసి చనిపోయాడు. చాలా దగ్గర ఎలా జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళకి నిరీక్షణ లేదు, నిరీక్షణ లేదు, ఓర్చుకునే తట్టు శక్తి లేదు, వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళ దురాత్మ పనిచేస్తుంది. వాటి నిమిత్తంగా నువ్వు ప్రార్థించు, ప్రభా ప్రతి కుటుంబాన్ని నువ్వు కాపాడుతున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభాని అధికంగా నువ్వు ప్రార్థించు, నువ్వు నమ్ము, అనేక కుటుంబాలు కట్టబడతాయండి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చే, అట్టి వారి కోసం ప్రార్థించే, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించే. కానీ నువ్వు నా భర్తను మార్చు, నా భార్యను మార్చు. మన దేవుడు అడిగితే ఇచ్చేవాడండి. అన్ని జనులకు లేదు ఇది, ఈ నిరీక్షణ. క్రైస్తవుడికి నిరీక్షణ ఉందండి. చూడండి, యోగ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీకే పరిస్థితులు ఉన్నా సరే నువ్వు భక్తిగా కలిగి ఉంటే ధైర్యం పుడుతుందండి. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం అవుతుంది. నువ్వు యథార్థంగా ఉంటే నీలో భయం రాదు, భయం రాదు, నిరీక్షణ కలిగి ఉంటావు. నిరీక్షణ కలిగి దేవుడి కార్యాలు చూస్తావు. చూడండి, యెహోషువ ఎవరు, ఏలియా వర్షం కురిపించకయ్యా, ఎల్లో మంచోళ్ళు కాదు ఈ దేశం, ఆపేయ్యా అని పలికాడండి. విశ్వసించాడండి, నమ్మకం దేవుడి మీద పెట్టాడండి. వర్షం కురిపించలేదండి. ఒక సంవత్సరమా లేదా ఒక రెండా 2 నెలల, 3.5 సంవత్సరాలు అక్కడ వర్షం కురలేదండి. కానీ అదే ఏలియా మళ్ళీ ప్రార్థిస్తే, అయ్యా నీ ప్రజలు అల్లాడిపోతున్నారయ్యా, నేను చెప్తేనే నువ్వు వర్షాన్ని ఆపేసావు అయ్యా, ఇవ్వయ్యా అని బతిమాలుకుంటే దేవుడు మళ్ళీ అరచేయంత మేఘం పంపించి విస్తారమైన వర్షాన్ని కుమ్మరించాడండి మన దేవుడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నామండి. మనకి నిరీక్షణ లోకంలో ఉండదండి. మనం నమ్ముకున్న మన దేవుళ్ళలోనే మనకి నిరీక్షణ ఉన్నదండి.
నీవు నమ్మకం ఆయనలో ఉంచు. నీ పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా ఆయన అద్భుతం చేస్తాడు. నీ జీవితాన్నే మార్చుతాడు ఆయన. ఇప్పుడు నీ జీవితంలో ఒకప్పుడు బాగా బ్రతికాను, ఇప్పుడు ఏమీ లేదు అని అనుకుంటున్నావా? మర్చిపోకు, యోబు గారిని గుర్తు చేసుకో. యోబు ప్రవర్తన పెట్టే దేవుణ్ణి అన్నీ ఉన్నప్పుడు ఒకలాగే దేవుడితో కలిసి ఉన్నాడు, ఏమీ లేనప్పుడు దేవుణ్ణి గణపరిచాడు. నువ్వు అలా గణపరిచినప్పుడే దేవుడు నీ జీవితాన్ని తలగా నిలబెట్టగలుగుతాడు. హల్లెలూయా. యేసయ్య ఒక మాట సెలవిస్తే లాజరు బ్రతికాడండి. మన యేసయ్య ఒక మాట సెలవిస్తే మోసే దొరక అక్కడ సముద్రం రెండు పాయలు చేశాడండి. మన యేసయ్య మాట సెలవిస్తే చీకటి శక్తులు పారిపోతాయి, దురాత్మలు పారిపోతాయి. చూడండి, దురాత్మ సేనాని వ్యక్తిని ఒక మాటతో గద్దిస్తే తనలో ఉన్న అనేక దెయ్యాలు పందుల్లోకి పోయి సముద్రంలో చనిపోయినాయండి. ఆయన మాట, ఆయన నమ్మకం ఉంచి పలుకుతాడు మాట. మనం కూడా ఆయన మీద నమ్మకం ఉంచాలండి. ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడే మనలో జరుగుతాయి. ఏ మనుషుడి వల్ల జరగదండి ఇది. మనకు కార్చేవాడు తీర్చేవాడు ఏసొక్కడే, ఆయన ఒక్కడే. నువ్వు నమ్ము. ఎవరి మీద మరి ఈ మాటలు వింటున్న ప్రియ నా సహోదరా సహోదరాల, నువ్వెవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుంటున్నావో నువ్వు దేవుడి మీద నమ్మకం పెట్టుకో. నువ్వెవరిని నీ దృష్టిలో నమ్మకంగా పెట్టుకోకు. నీ దేవుడు ఒక్కడే నీకు నమ్మదగినవాడు. ఆయన మీద నమ్మకం పెట్టుకో. నీ జీవితంలో గొప్ప కార్యాలైన చేయడానికి సిద్ధపరిచాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.